రైతు బంధువులకి నమస్తే. మీరు చూస్తున్న Manapallemanapantalu యూట్యూబ్ ఛానల్. నేను మీ సునీల్. ఇంక ఈరోజు 2వ తారీఖు 7వ నెల 2020 సంవత్సరం బుధవారం. ఇంకా మదనపల్లిలో స్టాక్ చూస్తున్నట్లయితే స్టాక్ అయితే నిన్నటి పైన అయితే ఇంకా కొంచెం స్వల్పంగా తగ్గింది. ఒక అక్కడక్కడ ఒక మండీలు అయితే స్వల్పంగా పెరిగింది. చూద్దాము ధరలు అయితే ఈరోజు అయితే 1200 మార్క్ టచ్ కావాలని కోరుకుంటున్నాను నేను. ఇంకా బయట ప్రాంతం వెళ్ళామంటే ఢిల్లీ అయితే టాప్ ధర అయితే పెరిగింది. ఢిల్లీలో అయితే 25 కిలోల బాక్స్ అయితే అక్కడ 850 రూపాయలు అయితే పడింది టాప్ నాటికాయలు. చూద్దాము మదనపల్లి ఏ విధంగా వెళ్తా అనేది. ఇంకా ఒకరైతే ఎప్పుడు అన్న రేట్లు పెరుగుతాయని చెప్పేసి ఒక కామెంట్లు అయితే పెట్టారు. దానికి సమాధానంగా అయితే ధరలు అయితే స్టేబుల్గానే ఉంటాయి. నేనైతే వీడియోలో పెట్టాను. రేట్లు అయితే ఉండాలి, రైతులు బాగుండాలి. రైతులు చాలా కష్టాల్లో ఉన్నారు. వాళ్ళకైతే కొంచెం భరోసా ఇవ్వాలనేసి వీడియో పెట్టాను, ఉండే తోటలు కాపాడుకోవాలని. చూద్దాము ధరలు మనం ఊహించిన దానికంటే ఎక్కువ వెళ్తుందా లేదా అనేసి. నాకు వీడియో సపోర్ట్ చేసినట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న.